స్వతంత్ర కాంక్షతో మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు చూపిన తెగువ, ధైర్య సాహసాలు అత్యంత ఆదర్శనీయమని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి కొనియాడారు. ఏలూరులో మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు 128వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఏఎస్ఆర్ స్టేడియం వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన అల్లూరి సీతారామరాజు కాంస్య విగ్రహాన్ని ఎమ్మెల్యే బడేటి చంటి, మేయర్ నూర్జహాన్ ఆవిష్కరించారు. అలాగే స్టేడియంలో నిర్వహించిన రక్తదాన శిబిరాన్ని సందర్శించిన ఎమ్మెల్యే చంటి రక్తదాతలను ప్రత్యేకంగా అభినందించారు. విద్యార్థులకు పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ స్వాతంత్రోద్యమ సమయంలో గొప్ప పోరాట పటిమను చూపిన అల్లూరి సీతారామరాజు అందరిలోనూ త్యాగనిరతిని నింపారని కొనియాడారు. ఇదే సమయంలో క్షత్రియ సామాజిక వర్గంతో బడేటి కుటుంబానికి ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్న ఆయన ఏఎస్ఆర్ స్టేడియంలో భవిష్యత్తులో తన సొంత నిధులతో ఏర్పాటు చేయనున్న స్టాండ్కు తన సోదరులు మాజీ ఎమ్మెల్యే దివంగత బడేటి బుజ్జి పేరును పెట్టాలని ప్రతిపాదించారు. మేయర్ నూర్జహాన్ మాట్లాడుతూ అల్లూరి సీతారామరాజు జయంతి సందర్భంగా ఆయనకు ఘనంగా నివాళులర్పించామని, ఆయన చూపిన ధైర్య సాహసాలను నేటి తరం ఆచరణలో చూపాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో ఇడా chairman Peddaboina Sivaprasad, Eluru AMC chairman Mamillapalli Parthasarathy, retired HM Jalla Veerabhadrarao, Bosuraju, Ramakrishnamraju, Sriramaraju, Bhagavan Raju తదితరులు పాల్గొన్నారు.
ఒక్కసారి మేము శిరస్సు వహించి నమస్కరిస్తూ మరి అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నగర మేయర్ నూర్జహాన్ పెద్దబాబు గారిని.
అందరికీ నమస్కారం. ఏదైతే మరి ఎన్నో మహనీయుల్ని ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి చేత
చేద్దామని చెప్పి నేను వాళ్ళకి చెప్పడం, ఎందుకంటే బుజ్జి గారిని ఆయన జయంతి నివాళులు అర్పించుకుంటూ మరి ఇక్కడ ఈ కార్యక్రమం ఇలా జరగటానికి గల కారణం మీకు ముందుగా చెప్పాలి. ఏదైతే ఇక్కడ అల్లూరి సీతారామరాజు గారి విగ్రహాన్ని మామూలుగా పెడతాను, ఒక సిమెంట్తో పెడతానని చెప్పి జల్లా వీరభద్రరావు నా దగ్గర రావడం జరిగింది. నేను వెంటనే అన్నాను, అందరిని అడుగుతానని అని చెప్పాను. ఇక్కడ అందరూ సుముఖంగా ఉన్నారా లేదా, ఏం చేస్తారు ఏంటి అనేది. వాకర్స్ అసోసియేషన్ అందరూ కూడా తెల్లారి ఈయన వచ్చారని చెప్పి అందరూ నా దగ్గర రావడం జరిగింది. సరే, నేను మాట్లాడి మీ అందరికీ కూడా చెప్తాను, మీరు కంగారు పడద్దు. అంటే జూలై 4 అండి జయంతి, ఆ సందర్భంగా చేద్దామని. ఇది జరిగి 3 నెలలు అయింది. వాళ్ళు చెప్పినప్పుడు 4వ తారీఖుకి నేను ఎట్టి పరిస్థితిలో కూడా మీకు ఏదో రకంగా అక్కడ చేసే ఏర్పాటు మనం చేద్దామని చెప్పి నేను వాళ్ళకి చెప్పడం జరిగింది. తర్వాత మరి క్షత్రియ వర్గంలో ఉన్న బోసురాజు గారు అండ్ టీం మొత్తం అందరూ కూడా, ఎందుకంటే బుజ్జి గారి నుంచి 40 సంవత్సరాలుగా మాకు ఏలూరులో ఉన్న క్షత్రియ వర్గం అందరితో కూడా అనుబంధం ఉంది, అభినవ సందర్భం ఉంది. ఒక కుటుంబ సభ్యులాగా వాళ్ళతో మళ్ళీ కలిసిమెలిసి మెలుగుతుంటాం. ఏ ఒక్కరు కూడా రాజకీయ పరంగా వాళ్ళు రోడ్డెక్కి తిరిగింది బుజ్జి గారి నుంచున్నప్పుడు, నేను నుంచున్నప్పుడే. క్షత్రియ వర్గం వారందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియపరుస్తున్నా. ఎందుకంటే బుజ్జి గారితో స్నేహం, నాతో స్నేహం అదే విధంగా కొనసాగిస్తూ ఏదొచ్చినా సరే ఈ పని చేయాలి అన్నప్పుడు, రైతులు పాదయాత్ర జరిగినప్పుడు భోజనాలు ఏర్పాటు చేయమంటే ఇమీడియట్ గా వాళ్ళు 1,00,000 రూపాయలు ఇచ్చి తగ్గినా కూడా మేమే ఇస్తామని చెప్పి చెప్పారు. అలాగే ఎప్పుడైనా ఏదైనా కార్యక్రమం వస్తే మాకు చెప్పండి అని వాళ్ళు చెప్తారు తప్పితే వేరే లేదు. సమాజాన్ని బాగు చేయాలి అనుకున్నప్పుడు ఏదన్నా ఇది సాయం చేయండి అంటే ముందుండేది క్షత్రియ వర్గం అని సందర్భంగా వాళ్ళందరూ కూడా తెలియపరుస్తున్నా. మనసుతో తలపెట్టిన ఏ కార్యక్రమం అయినా సరే విజయవంతం అవుతుంది. అదే విధంగా ఇవాళ ఈ కార్యక్రమం ఇంత విజయవంతం చేసినందుకు మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏ కార్యక్రమం వచ్చినా సరే ఏదైతే వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు కానీ సమాజంలో స్ఫూర్తిని నింపాలనుకున్నారు, ప్రతి కార్యక్రమంలో కూడా మీరు నిమగ్నం అవ్వాలి. ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటే నా నోటీసులకు తీసుకురండి, మేయర్ గారి నోటీసులకు తీసుకురండి. మున్సిపాలిటీ పరంగా కానీ నియోజకవర్గ తరపున పని కానీ ఎట్టి పరిస్థితుల్లో మీ అందరికీ కూడా ఎప్పుడు ఎల్లవేళ మీ అందరికీ కూడా సపోర్ట్ గా ఉంటానని సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
స్వతంత్ర సమర యోధులు, విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు గారి జయంతి సందర్భంగా ముందుగా ఘన నివాళులు అర్పించుకుంటూ, ఆయన ఏదైతే మరి ఎన్నో త్యాగాలు చేసి బ్రిటిష్ వారిని గడగడలాడించి మరి మన్యం ప్రజల కోసం ఎన్నో త్యాగాలు చేసినటువంటి మహనీయుల్ని ఈరోజు స్మరించుకుంటూ మనందరం కూడా వారికి ఘన నివాళులు అర్పించుకోవాలి. మరి ఈ యొక్క స్టేడియంని మరి 1984లో మరి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి చేతుల మీదుగా ఇక్కడ ప్రారంభించుకొని మరి ఈ రోజున ఇన్ని సంవత్సరాలకి మరి అల్లూరి సీతారామరాజు గారి స్టేడియంని మరి ఆ యొక్క పేరుకి సార్థకతం చేయాలంటే ఆయన విగ్రహం ఏర్పాటు చేస్తేనే మరి బాగుంటుందని ఇక్కడ అందరూ కూడా వాకర్స్ అసోసియేషన్ అందరూ కూడా ముందుకొచ్చి మరి వారు రావడం వారి నిజంగా అభినందనీయం. మరి వారందరూ కూడా గౌరవ శాసనసభ్యుల వారి దృష్టికి మా దృష్టికి తీసుకురాగానే మరి శాసనసభ్యుల వారి ఆదేశాలతో మరి కౌన్సిల్ కూడా తీర్మానం చేసుకోవడం జరిగింది. మరి ఈ రోజున ఇంత చక్కగా ఈ యొక్క ఏరియా కూడా చాలా అందంగా మరి ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. మరి వాకర్స్ అసోసియేషన్ అందరికీ కూడా మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.